Hi hello welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే చాలా ఇంట్రెస్టింగ్ అనమాట. ఏంటంటే అది డ్రై ఫ్రూట్ లడ్డు. చూసారా డ్రై ఫ్రూట్ లడ్డు ఎంత బాగా వచ్చిందో. పిల్లలకి చాలా అంటే డ్రై ఫ్రూట్స్ తినడానికి కొంతమంది పిల్లలు మారం చేస్తూ ఉంటారు కదా, నానబెట్టినా కానీ తినరు. సో ఎలా చేయాలి ఏంటి అని ఆలోచించితే ఒక ఐడియా తట్టింది. వాళ్ళు కొంచెం స్వీట్స్ అంటే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపుతారు కాబట్టి సో ఇలా లడ్డూలాగా నేను ట్రై చేశాను అనమాట. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూడండి ఫ్రెండ్. పల్లీలు, బాదం, పుచ్చగింజలు, మళ్ళీ నువ్వులు, కిస్మిస్ అనమాట. సో ఇవి డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను నేను. స్టవ్ మీద కడాయి పెట్టేసి దాంట్లో పల్లీలు అవి వేయించుకుంటున్నాము. సో అంటే మరీ హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం అలాగా వేయించుకోవాలి. లేదంటే హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఏమవుతుందంటే మాడిపోతాయి. మాడిపోతే ఆ ఫ్లేవరు బాగుండదు, చేదు వచ్చేస్తుంది కదా. సో పిల్లలు తినలేరు మళ్ళీ. సో నెక్స్ట్ ఏంటంటే పల్లీలు అయిపోయాయి. నెక్స్ట్ బాదాం అనమాట. ఈ బాదం కూడా నానబెట్టిస్తే తినడానికి చాలా అంటే చాలా పేచీ పెట్టేస్తూ ఉంటారు పిల్లలు కూడా. సో ఇలా స్వీట్ లాగా చేద్దామని చెప్పేసి ఇలా డ్రై రోస్ట్ చేస్తున్నాను ఇలాగే పల్లీలాగానే. ఈ బాదం వల్ల మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయి. హార్ట్ కూడా బాగా మెరుగుపడుతుందంట, దాని యాక్టివ్ హార్ట్ పనితీరు, బీపీ కంట్రోల్ ఉంటుందంట. నెక్స్ట్ పిల్లల మెదడు కూడా బాగా డెవలప్ అవుతుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గిస్తుందంట. ఇంకో విషయం ఏంటంటే ఈ ఆల్మండ్స్ వల్ల జుట్టు బాగా పెరుగుతుంది. సో కంపల్సరీ మనం జుట్టు కోసమైనా ఆల్మండ్ తినిపించాలి. నెక్స్ట్ ఏంటి, పుచ్చగింజలు. ఈ పుచ్చగింజలు ఈ అనేవి కూడా చాలా వ్యాధులన్నింటినీ కూడా నివారిస్తుంది. అధికంగా దీంట్లో విటమిన్ సి ఉంటుంది. మళ్ళీ ఆస్తమా రోగులు ఉంటారు కదా, వాళ్ళకు కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఎక్కువ మినరల్స్తో కూడినటువంటిది కాబట్టి సమ్మర్లో మనకి ఎక్కువ వడదెబ్బ తగులుతూ ఉంటుంది కదా, సో ఇది వడదెబ్బ నుంచి మంచి విముక్తి కలుగుతుంది అనమాట. సో బీపీ కూడా కంట్రోల్ ఉంటుంది, ఐరన్ ఐరన్ ఎక్కువగా ఉంటుంది, మెగ్నీషియం కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కిస్మిస్ అనమాట. ఈ కిస్మిస్ కూడా చాలా వాల్యుబుల్ మనకి. ఇదిగోండి నేను దీన్ని వేయించుతున్నాను. కిస్మిస్ ఏంటంటే మనకి బ్లడ్ ప్యూరిఫై చేస్తుందంటండి. బ్లడ్ మొత్తం కూడా శుద్ధి చేస్తుంది, నర్వ్స్ అన్ని ఎనర్జెటిక్గా చేస్తుంది, కాన్స్టిపేషన్ ఉండదు, డైజెషన్ కూడా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి నువ్వులు. నువ్వుల వల్ల మనకి ఆరోగ్యం కూడా చాలా ప్రయోజనాలు ఉన్నాయి నువ్వుల వల్ల. ఇవన్నీ కలిపేసి నేను ఏం చేశాను, మిక్సీ వేసేసి అన్నీ కలిపి మిక్సీలో మిక్సీ చేశాను, పౌడరీ పౌడరీగా చేశాను. కొంచెం మరీ పౌడరీగా అయితే నోరు చుట్టుకుపోతుంది కదా, సో కొంచెం పలుకులు పలుకులుగా తగిలితే చాలా బాగుంటుంది తినడానికి క్రిస్పీగా అని చెప్పేసి పంటి కింద పడితే. సో నేను ఇలాగా ఇంకో విషయం ఏంటంటే నేను ఇందులో ఏ బెల్లం వేయలేదండి, ఎందుకంటే అన్నీ ఆయిల్ కంటే ఆయిల్ ఉన్నవే కదా. అందులో నేను స్వీట్ కోసం వేసిన కిస్మిస్లు ఉన్నాయి కదా, అది బాగా కరెక్ట్గా సరిపోయిందనమాట స్వీట్ కూడా. ఇంకా స్పెషల్గా నేను బెల్లం అది వేయాల్సిన అవసరం పడలేదనమాట.
సో ఇలాంటి డ్రై ఫ్రూట్ లడ్డు మనం ఒకటి కానీ ఇచ్చామంటే పిల్లలకి చాలా బాగుంటుంది, వాళ్ళ హెల్త్ కూడా. కిస్మిస్లు అయితే లేడీస్ సంతానలేమి ఉన్న వాళ్ళైతే నానబెట్టుకొని తింటేట వాళ్ళకి పిల్లలు కూడా తొందరగా కలుగుతారట. సో ఎలా ఉన్నాయి ఈ డ్రై ఫ్రూట్ లడ్డు? మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.